Hi friends, welcome to our channel. A P D S C two thousand twenty five సంబంధించి మార్చి నెల కరెంట్ అఫైర్స్ ఆల్రెడీ పార్ట్ వన్ upload చేసాం. ఇది పార్ట్ టూ. యాభై ఒకటి నుంచి నూట పది బిట్ వరకు మొత్తంగా అరవై బిట్లు ఉంటాయి. కరెంట్ అఫైర్స్ని కూడా కంటెంట్ లాగే కాన్సెప్ట్ వైజ్గా మీకు రాసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకోసం ఈ హార్డ్ వర్క్ అంతా. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనమైతే పదివేల ప్లస్ పీడిఎఫ్ బిట్స్ని ఇప్పటివరకు తయారు చేసినవి, అలాగే కొత్తగా తయారు చేస్తున్న పది గ్రాండ్ టెస్ట్ని కేవలం నూట తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం. వాట్సాప్లో జాయిన్ అవ్వండి, వివరాలు తెలుస్తాయి. ఇక మనమైతే మార్చ్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. యాభై ఆల్రెడీ పార్ట్ వన్లో ఉన్నాయి, కంటిన్యూగా ఇందులో ఇస్తున్నా. యాభై ఒకటవది కైలాస్ సత్యార్థి ఆత్మకథ దియా సలై. కైలాస్ సత్యార్థి ఆత్మకథ ఏది అంటే దియా సలై. అసలు ఈ కైలాస్ సత్యార్థి ఎవరంటే, కైలాస్ సత్యార్థి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. భారతదేశానికి చెందిన ఈయన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. ఎప్పుడు అంటే రెండు వేల పద్నాలుగులో కైలాస్ సత్యార్థికి మలాలా యూసఫ్ జాయ్ అనే అభ్యర్థితో కలిపి శాంతి బహుమతి వరించింది రెండు వేల పద్నాలుగులో. సో ఇతని ఆత్మకథ దియాసలై ఇంపార్టెంట్. నెక్స్ట్ యాభై నాలుగవది Oscar awards. Oscar two thousand twenty five అవార్డ్స్లో ఉత్తమ చిత్రం Anora. Oscar two thousand twenty five అవార్డ్స్లో ఉత్తమ చిత్రం అనోరా. ఉత్తమ ప్రధాన పాత్రధారి నటుడు Adrien Brody, the Brutalist cinema. ఉత్తమ ప్రధాన పాత్రధారి నటుడు ఎడ్రియన్ బ్రోడీ, the brutalist. యాభై ఆరు ప్రధాన పాత్రధారి నటి మికీ మాడిసన్, అనోరా చిత్రం మికీ మాడిసన్. అలాగే ఉత్తమ దర్శకుడు సాన్ బేకర్, అనోరా చిత్రం సాన్ బేకర్. అలాగే యాభై ఎనిమిదోది ఉత్తమ documentary feature film No Other Land. ఉత్తమ documentary feature film No Other Land. ఇవే కాక ఆస్కార్లో చాలా చాలా ఉంటాయి. అంటే ఉత్తమ కొరియోగ్రఫీ, ఉత్తమ సౌండ్ మిక్సింగ్, ఉత్తమ సాంగ్, ఇలా అన్నీ గుర్తుంచుకోవాలంటే చాలా కష్టమని ఇంపార్టెంట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం కూడా గ్యాదర్ చేసి చదువుకోవచ్చు. యాభై తొమ్మిది I C C chairman Jay Shah. I C C international cricket కౌన్సిల్కి chairman ఎవరు అంటే భారతదేశానికి చెందిన జైషా. అరవైవది పద్నాలుగవ FILA awards icon of excellence award గ్రహీత జైషా. పద్నాలుగవ FILA awards icon of excellence award ఎవరికి వచ్చిందంటే జైషా. ఈ ఫిలా అంటే Forbes India leadership awards. Forbes India leadership awards FILA అంటే. అరవై రెండు మూడు వందల వన్డేలు ఆడిన ఏడవ భారత క్రికెటర్ ఎవరు అంటే విరాట్ కోహ్లీ. మూడు వందల వన్డేలు ఆడిన భారత క్రికెటర్ ఎవరు అంటే ఏడవ క్రికెటర్ విరాట్ కోహ్లీ. అరవై మూడవది ఏడవ సీజన్ రంజీ ట్రోఫీ విన్నర్ విదర్భ. ఏడవ season Ranji trophy winner Vidarbha. Runner ఎవరి మీద గెలిచిందంటే కేరళ. ఈ రంజీ ట్రోఫీ ఏ క్రీడకు సంబంధించిందంటే క్రికెట్. అరవై నాలుగవది ఖేలో ఇండియా రెండు వేల ఇరవై ఐదు వింటర్ గేమ్స్ ఎక్కడ నిర్వహిస్తున్నారంటే గుల్మార్గ్. ఖేలో ఇండియా రెండు వేల ఇరవై ఐదు వింటర్ గేమ్స్ గుల్మార్గ్. అరవై ఐదవది Bengaluru open A T P one twenty five challenger title గెలిచినది సింగిల్స్లో బ్రాండన్ హోల్డ్, అమెరికాకు చెందిన బ్రాండన్ హోల్డ్. బెంగళూరు ఓపెన్, అసలు ఈ ఓపెన్ అనే గేమ్ దేనికంటే టెన్నిస్ సంబంధించినది. అరవై ఆరవది బెంగళూరు ఓపెన్ అనేది టెన్నిస్ టోర్నమెంట్. అరవై ఏడు వన్డేలకు వీడ్కోలు పలికిన ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్ ఎవరు అంటే స్టీవ్ స్మిత్. అడగవచ్చు, స్టీవ్ స్మిత్ ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అంటే క్రికెట్. ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అంటే ఆస్ట్రేలియా. ఇటీవల వన్డేలకి వీడ్కోలు పలికారు ఈయన.
అరవై ఎనిమిదవది ప్రపంచ సముద్ర గడ్డి దినోత్సవం మార్చి ఒకటి. మార్చి ఒకటి ప్రపంచ సముద్ర గడ్డి దినోత్సవం. ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం మార్చి మూడు. ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం మార్చి మూడు. జాతీయ రక్షణ దినోత్సవం మార్చి మూడు. జాతీయ రక్షణ దినోత్సవం మార్చి మూడు. డెబ్బై ఒకటి ప్రపంచ వినికిడి దినోత్సవం మార్చి మూడు. ఇది ఎవరు నిర్వహిస్తారు అంటే WHO, world health organisation. ప్రపంచ వినికిడి దినోత్సవం ఎప్పుడు అంటే మార్చి మూడు. దీని థీమ్ ఏంటంటే changing mind sets, empower yourself to make ear and hearing care a reality for all. ఇది వినికిడి దినోత్సవం యొక్క థీమ్. WHO ఇస్తుంది ఈ థీమ్. డెబ్బై మూడు అంతర్జాతీయ నిరాయుధీకరణ దినోత్సవం మార్చి ఐదు. అంతర్జాతీయ నిరాయుధీకరణ దినోత్సవం మార్చి ఐదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు అంటే మార్చి ఎనిమిది. రెండు వేల పద్దెనిమిది డిఎస్సీలు కూడా ఈ క్వశ్చన్ అడిగారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు అంటే మార్చి ఎనిమిది. డెబ్బై ఐదవది సిఐఎస్ఎఫ్ రైజింగ్ డే ఎప్పుడు? మార్చి పది. సిఐఎస్ఎఫ్ రైజింగ్ డే మార్చి పది. Central Industrial Security Force C I S F. డెబ్బై ఆరు నేషనల్ నో స్మోకింగ్ డే ఎప్పుడంటే మార్చి పన్నెండు. నో స్మోకింగ్ మార్చ్ ఒకటి రెండు అంటే మూడో నెల ఒకటి రెండు. డెబ్బై ఏడవది రాగి మరియు కోబాల్ట్ని అన్వేషించడానికి భారతదేశం ఇటీవల ఏ దేశంలో తొమ్మిది వేల చదరపు కిలోమీటర్ల అన్వేషణ బ్లాక్ను పొందింది? ఆన్సర్ జాంబియా. తొమ్మిది వేల చదరపు కిలోమీటర్ల అన్వేషణ కోసం, రాగి మరియు కోబాల్ట్ అన్వేషణ కోసం భారతదేశం ఏ దేశంతో జతకూడిందంటే జాంబియా. ఇటీవల నివేదిక ప్రకారం దేశంలో అత్యధిక సంఖ్యలో గంగా డాల్ఫిన్లు నమోదు చేసిన రాష్ట్రం యూపీ, ఉత్తరప్రదేశ్. ఈ ఉత్తరప్రదేశ్లోనే ఎక్కువగా గంగా డాల్ఫిన్లు నమోదు చేసింది. అసలు గంగా డాల్ఫిన్ల కథ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు వరకు గంగా డాల్ఫిన్ల గురించి సర్వే చేశారు. మొత్తంగా ఆరు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఉంటే అందులో గంగా నదిలోనే ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉంటే మూడు డాల్ఫిన్లు మాత్రం సింధు నదిలో ఉన్నాయి. ఈ డాల్ఫిన్లో మరలా ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి అంటే గంగా నదిలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ డెబ్బై తొమ్మిదవది ఆరోగ్య సంరక్షణ కోసం డ్రాగన్ కోపైలట్ అనే కొత్త ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసిస్టెంట్ను ప్రారంభించిన సంస్థ ఏది? డ్రాగన్ కోపైలట్ అనే కొత్త ఏఐను ప్రారంభించినది మైక్రోసాఫ్ట్. ఎనభైవది వ్యవసాయ మౌలికల సదుపాయాల నిధి ఏఐఎఫ్ పథకాన్ని అమలు చేయడంలో అత్యుత్తమ పనితీరు కనబరిచిన రాష్ట్రం ఏది? పంజాబ్. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి ఏఐఎఫ్ పథకాన్ని అమలు చేయడంలో అత్యుత్తమ పనితీరు కనబరిచిన రాష్ట్రం పంజాబ్. ఎనభై ఒకటి ఖేలో ఇండియా పారా గేమ్స్ రెండు వేల ఇరవై ఐదుకి ఆతిథ్యం ఇచ్చే నగరం న్యూఢిల్లీ. చూడండి, ఇంతకుముందు ఖేలో ఇండియాకైతే గుల్మార్గ్, ఖేలో ఇండియా పారా గేమ్స్కి అయితే న్యూఢిల్లీ. ఎనభై రెండు ఇటీవల వార్తల్లో కనిపించిన క్రాసోలాబియం దృటియే ఏ జాతికి చెందినది? నెమటోడా. ఇటీవల వార్తల్లో కనిపించిన క్రాసోలాబియం దృటియే అనేది ఏ జాతికి సంబంధించినది అంటే నెమటోడా.
ఎనభై మూడు, గోల్డెన్ డోమ్ అనేది ఏ దేశ క్షిపణి రక్షణ కార్యక్రమం? యుఎస్, యునైటెడ్ స్టేట్కి సంబంధించిన, అమెరికాకు సంబంధించిన క్షిపణి రక్షణ కార్యక్రమం ఏది అంటే గోల్డెన్ డోమ్. ఎనభై నాలుగు, శౌర్య వేదనం ఉత్సవం ఇటీవల ఏ రాష్ట్రంలో జరిగింది? బీహార్. శౌర్య వేదనం ఉత్సవం ఇటీవల ఏ రాష్ట్రంలో జరిగింది అంటే బీహార్. ఎనభై ఐదు, గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్ జీటీఐ రెండు వేల ఇరవై ఐదు నివేదికను ఏ సంస్థ ప్రచురించింది? I E P. Global terrorism index G T I రెండు వేల ఇరవై ఐదు నివేదిక ఏ సంస్థ ప్రచురించింది అంటే ఐఈపి. ఐఈపి అంటే Institute for Economics and Peace. ఎనభై ఏడవది, ముఖ్యమంత్రి బాలికా సమృద్ధి యోజన మరియు ముఖ్యమంత్రి కన్యా ఆత్మనిర్భర్ యోజన అనే పథకాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినది? త్రిపుర. ముఖ్యమంత్రి బాలికా సమృద్ధి యోజన, ముఖ్యమంత్రి కన్యా ఆత్మనిర్భర్ యోజన పథకాలు ఎవరంటే త్రిపుర రాష్ట్ర ప్రభుత్వం. ఎనభై ఎనిమిదవది, మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన యాభై ఏడవ మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి ఏ భారతీయ నావికాదళ నౌక మారిషస్కు చేరుకున్నది? ఐఎన్ఎస్ ఇంఫాల్. ఐఎన్ఎస్ ఇంఫాల్. ఎనభై తొమ్మిదవది, ఇటీవల మధ్యప్రాచ్యంలో మారిటైమ్ సెక్యూరిటీ బెల్ట్ రెండు వేల ఇరవై ఐదు అనే ఉమ్మడి నావికా విన్యాసాలను నిర్వహించిన మూడు దేశాలు ఏవి? China, Iran, Russia. మధ్యప్రాచ్యంలో మారిటైమ్ సెక్యూరిటీ బెల్ట్ నిర్వహించినవి ఎవరు అంటే చైనా, ఇరాన్, రష్యా. చేరని దేశం, ఇందులో విన్యాసం చేయని దేశం అడగొచ్చు. తొంభైవది, GridCon two thousand twenty five international conference cum exhibition ఎక్కడ జరిగింది? New Delhi. GridCon two thousand twenty five international conference cum exhibition ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీ. తొంభై ఒకటి, ఇటీవల వార్తల్లో కనిపించిన క్యూషు ద్వీపం ఏ దేశంలో ఉంది? జపాన్. క్యూషు ద్వీపం ఏ దేశంలో ఉంది అంటే జపాన్. తొంభై రెండవది, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? వియన్నా. ఆస్ట్రియా దేశంలో వియన్నాలో అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ ప్రధాన కార్యాలయం ఉంది. తొంభై మూడు, గ్లోబల్ ఫ్రీ స్పీచ్ ఇండెక్స్లో భారతదేశం ర్యాంక్ ఎంత? ఇరవై నాలుగవ ర్యాంక్. మొత్తం ముప్పై మూడు దేశాలకి వీళ్ళు ఇచ్చిన ర్యాంక్లో గ్లోబల్ ఫ్రీ స్పీచ్ ఇండెక్స్లో భారతదేశానికి వచ్చిన ర్యాంక్ ఎంత అంటే ఇరవై నాలుగు. తొంభై నాలుగవది, Padmaja Naidu Himalayan zoological park ఏ రాష్ట్రంలో ఉంది? West Bengal. Padmaja Naidu Himalayan zoological park West Bengal, పశ్చిమ బెంగాల్. తొంభై ఐదవది, ఫైర్ శాట్ ఉపగ్రహ ప్రాజెక్టుకు ఏ సంస్థ నిధులు సమకూర్చింది? గూగుల్. ఫైర్ శాట్ ఉపగ్రహ ప్రాజెక్టుకు గూగుల్ నిధులు సమకూర్చింది. తొంభై ఆరవది, రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ జల దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? హిమానీ నదాల సంరక్షణ. ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు అంటే మార్చి ఇరవై రెండు. దాని యొక్క థీమ్ ఏంటంటే హిమానీ నదాల సంరక్షణ. తొంభై ఏడవది, ఛాలెంజర్ నూట యాభై అనేది ఏ సంస్థ ఆమోదించిన ప్రపంచ లోతైన సముద్ర పరిశోధన చొరవ? యునెస్కో. ఛాలెంజర్ వన్ ఫిఫ్టీ అనేది ఏ సంస్థ ఆమోదించిన ప్రపంచ లోతైన సముద్ర పరిశోధన చొరవ అంటే యునెస్కో.
తొంభై ఎనిమిదవది, భారతదేశము మరియు ఏ దేశం మధ్య ఆర్థిక సంబంధాలను ప్రోత్సహించడానికి లిబా ప్రారంభించబడినది? శ్రీలంక. భారతదేశం మరియు శ్రీలంక ఆర్థిక సంబంధాల ప్రోత్సాహం కోసం ప్రారంభించబడిన ప్రాజెక్ట్ ఏది అంటే లిబా, ఎల్ఐబిఏ, లిబా, భారత్ శ్రీలంక. తొంభై తొమ్మిది, వార్తల్లో కనిపించే కసుంగు జాతీయ ఉద్యానవనం ఏ దేశంలో ఉంది? మలావి. వార్తల్లో కనిపించే కసుంగు జాతీయ ఉద్యానవనం ఏ దేశంలో ఉంది అంటే మలావి. వందవది, వార్తల్లో కనిపించే పర్బతి టూ జల విద్యుత్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? హిమాచల్ ప్రదేశ్. పర్బతి టూ జల విద్యుత్ ప్రాజెక్ట్ ఎక్కడుంది అంటే హిమాచల్ ప్రదేశ్. నూట ఒకటవది, రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? ఒక భూమి కోసం ఒక ఆరోగ్యం కోసం యోగా. ఈ రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మార్చిలోని థీమ్ ప్రకటించారు, ఒక భూమి కోసం ఒక ఆరోగ్యం కోసం యోగా. నూట రెండవది, ముప్పై ఏడవ కథక్ మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. ముప్పై ఏడవ కథక్ మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీ. న్యూఢిల్లీలో కథక్ మహోత్సవం ఎన్నవది అంటే ముప్పై ఏడవది ఈ సంవత్సరం. నూట మూడవది, ఉగ్రవాద వ్యతిరేకతపై పద్నాలుగవ ఆసియన్ రక్షణ మంత్రుల సమావేశము ప్లస్ నిపుణుల వర్కింగ్ గ్రూప్ ఇటీవల ఏ భారతీయ నగరంలో జరిగింది అంటే న్యూఢిల్లీ. నూట నాలుగవది, భారతీయ బయోటెక్ స్టార్టప్లకు మద్దతు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన చొరవ పేరు ఏమిటి? బయోసారథి. భారతీయ బయోటెక్ స్టార్టప్లకు మద్దతు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన చొరవ పేరు ఏంటి అంటే బయోసారథి. స్టార్టప్లు డెవలప్ చేయడానికి బయోసారథి కొత్త ప్రాజెక్ట్. నూట ఐదవది, ఆల్టర్ మాగ్నెటిజం అనే కొత్త రకం అయస్కాంతత్వాన్ని ఇటీవల ఏ దేశం నివేదించింది? స్వీడన్. ఆల్టర్ మాగ్నెటిజం అనే కొత్త రకం అయస్కాంతత్వాన్ని ఇటీవల ఏ దేశం నివేదించింది అంటే స్వీడన్. నూట ఆరు, రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ వాతావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? ముందస్తు హెచ్చరిక అంతరాన్ని మూసివేయడం. ముందస్తు హెచ్చరిక అంతరాన్ని మూసివేయడం అనేది వాతావరణ దినోత్సవం యొక్క థీమ్. నూట ఏడు, మార్చి ఇరవై మూడునే ప్రపంచ వాతావరణ దినోత్సవం జరుపుకుంటాం. నూట ఎనిమిదవది, మంచు ప్రాంతాల నుండి వన్యప్రాణుల డిఎన్ఏ నమూనాలకు భద్రపరిచే భారతదేశంలోని మొట్టమొదటి జూలాజికల్ పార్క్ ఏది? Padmaja Naidu Himalayan zoological park, Darjeeling, west బెంగాల్లో ఉంది. మంచు ప్రాంతాల నుండి వన్యప్రాణుల డిఎన్ఏ నమూనాలను భద్రపరిచే భారతదేశంలోని మొట్టమొదటి జూలాజికల్ పార్క్ ఏది అంటే పద్మజ నాయుడు హిమాలయన్ జూలాజికల్ పార్క్, డార్జిలింగ్లో ఉంది. రాష్ట్రం వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్. నూట తొమ్మిదవది, బందీపూర్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? కర్ణాటక. బందీపూర్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే కర్ణాటక. నూట పది లాస్ట్ బిట్, మజోరానా ఒకటి అనే కొత్త క్వాంటమ్ కంప్యూటింగ్ చిప్ను ఏ సంస్థ ప్రకటించింది? మైక్రోసాఫ్ట్. మజోరానా వన్ అనే కొత్త క్వాంటమ్ కంప్యూటింగ్ చిప్ను ఏ సంస్థ ప్రకటించింది అంటే మైక్రోసాఫ్ట్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మార్చ్ కరెంట్ అఫైర్స్ దీంతో పూర్తయిపోయాయి. అలాగే నెక్స్ట్ ఏప్రిల్ కరెంట్ అఫైర్స్తో మీ ముందుకు వస్తాను. చదివే ప్రతి బిట్టు డిఎస్సిలో రాదు, కానీ చదివిన దానిలో నుండే మాత్రమే వస్తాయని గమనించి మనం ప్రతిదీ చదవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం డిఎస్సి వరకు నిరంతరంగా బిట్లు అయితే మార్నింగ్ ఈవినింగ్ అప్డేట్ అవుతూ ఉంటాయి, అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.